Welcome to Srimala Kitchen. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈరోజు boticurry తయారు చేద్దాం. boticurry అంటే చాలామంది ఇష్టపడరండి. నేను చెప్పే విధంగా చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. నీచు వాసన లేకుండా ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా కేజీ బోటి తీసుకొని వేడి నీళ్ళలో వేసి పైన పొట్టంతా తీసేసి శుభ్రంగా ఉప్పేసి కడిగి పక్కన పెట్టుకున్నా. ఒక గిన్నె పెట్టుకొని వేడి నీళ్ళు ఎసరొచ్చిన తర్వాత అందులో పసుపు ఉప్పు వేసి ఒక 5-6 నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత జల్లెట్లో వేసి మొత్తం వంపేయాలి. దీన్ని మళ్ళీ ఓసారి శుభ్రంగా కడుక్కోవాలి. అప్పుడు ఏమైనా డస్ట్ ఉంటే అంతా వెళ్ళిపోతుంది. ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి శుభ్రంగా. ఇలా చేస్తే నీచు వాసన అనేది అస్సలు ఉండదండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఒక 4 స్పూను ఆయిల్ వేసుకొని ఒక 5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక నిమిషం పాటు వేగే వరకు ఉంచాలి. ఇలా పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు 3 అండి, 3 కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూను సగము సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సగం సాల్ట్ వేసుకొని మంచిగా దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. మూత పెట్టి ఒక్క 2 నిమిషాల పాటు వేగనిద్దాం. చూడండి, ఉల్లిపాయ అంతా వేగింది. ఇప్పుడు ఇందులో బోటి వేసి మంచిగా వేగనివ్వాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసి మంచిగా కలిపి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మంచిగా ఉడికించాలి. చూడండి, ముక్కలన్నిటికీ మంచిగా వేగాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల ధనియాల పౌడర్, ఇందులోనే యాలకు లవంగాలు వేసినండి, గరం మసాలా కలిపి ఒక్క నిమిషం పాటు మంచిగా ముక్కలకు పట్టేలా ఉంచాలి.
ఒక గ్లాసు వాటర్ వేసుకొని కొంచెం కొత్తిమీర ఆకు వేసుకొని మంచిగా మిక్స్ చేసి ఒక 7-8 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టి ఉడికించాలి. ఒక 8 విజిల్స్ అయితే సరిపోతుందండి. 8 విజిల్స్ వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ అనేది చాలా బాగా ఉడికిపోయింది. అంతేనండి, ఇలా చేసుకొని తిన్నారంటే ఎలాంటి వారికైనా ఇష్టంగా తినగలుగుతారు. నీచు వాసన అనేది అస్సలు ఉండదు. ఎలా వచ్చిందో ఒకసారి ఇలా చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి.